భీమవరం పాలమా, బాగా బీచ్ పోదమా, మీద మీద ఫాలమా.
అసలు అంతకుముందు మనం 100 డేస్, 200 డేస్ సినిమాలు కూడా చూసాం థియేటర్స్లో. అంత ఎందుకు, షారుఖ్ ఖాన్ కాజోల్లా దిల్వాలే దుల్హానియా లే జాయేంగే సినిమా ఎన్ని రోజులు థియేటర్స్లో ఉందో తెలుసు కదా. అలా మన బాలయ్య, చిరు సినిమాలు కూడా థియేటర్స్లో సందడి చేశాయి. కానీ కోవిడ్ తర్వాత సీన్ పూర్తిగా మారిపోయింది. భారీ బడ్జెట్లు, పెద్ద స్టార్ పేర్లు ఉన్నా కూడా ఫలితం గ్యారంటీ కాదు. ఒక్క సినిమా హిట్ అవుతుందా లేదా అన్నది చివరి వరకు ఎవరికీ అర్థం కాని స్థితి. ఇలాంటి గందరగోళ సమయంలో ఎలాంటి హడావిడి లేకుండా నెమ్మదిగా నవీన్ పోలిశెట్టి ఒక మినిమం గ్యారంటీ స్టార్గా ఎదిగాడు. ఇండస్ట్రీకి అత్యంత విలువైన విషయం ఏంటంటే లైన్గా బాక్సాఫీస్కి విజయాన్ని అందిస్తున్న అరుదైన హీరోగా నిలిచాడు.
భీమవరం పాలమా, బాగా బీచ్ పోదమా, మీద మీద ఫాలమా.
ఇప్పుడు నవీన్ పోలిశెట్టి ఖాతాలో ఒక ప్రత్యేకమైన రికార్డ్ చేరింది. థియేటర్లో విడుదలైన అతని 4 సినిమాలు ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ, జాతిరత్నాలు, మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి, అనగనగా ఒక రాజు 4 హిట్లుగా నిలిచాయి. ముఖ్యంగా అనగనగా ఒక రాజు ప్రపంచవ్యాప్తంగా 100 కోట్ల గ్రాస్ మార్కును దాటడంతో నవీన్ అధికారికంగా ఒక కొత్త లీగ్లోకి అడుగుపెట్టాడు. ఇది అతని కెరియర్లో తొలి 100 కోట్ల సినిమా కావడంతో పాటు ఓవర్సీస్లో, ముఖ్యంగా అమెరికా మార్కెట్లో మరోసారి తన స్టామినాను నిరూపించింది. ఈ విజయం ప్రత్యేకత కేవలం నంబర్లలోనే కాదు, ఆ విజయం వెనుక ఉన్న ప్యాటర్న్లో ఉంది. వేర్వేరు ప్రొడక్షన్ హౌసులు, వేర్వేరు జోనర్లు, వేర్వేరు దర్శకులు, అయినా ఫలితం మాత్రం ఒకటే, విజయం. నవీన్ పోలిశెట్టి పేరు ఉన్న చోట సక్సెస్ ఆటోమేటిక్గా వస్తుంది అన్న నమ్మకం ట్రేడ్లో బలంగా ఏర్పడుతుంది. అదే అతన్ని నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లకు ఒక ట్రస్టెడ్ నేమ్గా మార్చింది. ఇప్పుడు పెరుగుతున్న బడ్జెట్, మారిపోతున్న ప్రేక్షకుల అభిరుచులు చాలా బ్యానర్లను కలవరపెడుతున్నాయి. కానీ నవీన్ పోలిశెట్టి సినిమా అంటే మాత్రం ట్రేడ్లో ఒక ధైర్యం కనిపిస్తుంది. నవీన్ ఉన్నాడు అంటే రిస్క్ తక్కువ, రిటర్న్స్ సేఫ్ అన్న భావన నెమ్మదిగా బలంగా పాతుకుపోతుంది. ఈ విజయానికి ప్రధాన కారణాల్లో ఒకటి నటనతోనే ఆగిపోకుండా సినిమాపై అతను తీసుకునే బాధ్యత. కథ, రైటింగ్, డైలాగ్స్ విషయంలో నవీన్ చురుకుగా పాల్గొంటాడు. అంతేకాదు, ప్రమోషన్లో కూడా పూర్తి ఇన్వాల్వ్మెంట్ చూపిస్తూ సినిమా ప్రేక్షకులకు చేరేలా చూసుకుంటాడు. ఈ ఓనర్షిప్ ఆన్ స్క్రీన్ లోనూ బాక్సాఫీస్ వద్ద కూడా స్పష్టంగా కనిపిస్తోంది. ఇంకో పెద్ద plus point budget discipline. Naveen సినిమాలు లిమిటెడ్ ఖర్చులతో, స్పష్టమైన ప్లానింగ్తో, అనవసరమైన వ్యయాలు లేకుండా రూపొందుతాయి. దీనివల్ల ప్రాఫిట్ మార్జిన్స్ పెరుగుతాయి, పెట్టుబడిపై మంచి రాబడి వస్తుంది. అదే కారణంగా అతని ప్రాజెక్టులు అందరికీ ఆకర్షణీయంగా మారుతున్నాయి. ఓవర్సీస్ మార్కెట్లోనూ నవీన్ గ్రాఫ్ ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంది. అనగనగా ఒక రాజు అమెరికాలో $2 మిలియన్ పైగా వసూలు సాధించే దిశగా సాగుతుంది. ఇది అతని మార్కెట్ ఒకే ప్రాంతానికి పరిమితం కాదని, అంతర్జాతీయ ప్రేక్షకులకు కనెక్ట్ అవుతుందని స్పష్టంగా చూపిస్తుంది. అంతేకాదు, పోటీ అత్యంత బిజీగా ఉండే సంక్రాంతి సీజన్లో కూడా పెద్ద హిట్ అవ్వడం అతని విజయం టైమింగ్ లేదా లక్ మీద ఆధారపడలేదని, పూర్తిగా ప్రేక్షకుల నమ్మకంపై ఆధారపడిందని నిరూపిస్తోంది. సినిమా బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి కేవలం ప్రతిభ, తెలివైన నిర్ణయాలు, కష్టపడి చేసిన పని మీదే ఈ స్థాయికి చేరుకున్నాడు నవీన్ పోలిశెట్టి. ఈ రోజు అతను కేవలం ఒక నటుడిగా కాదు, టాలీవుడ్ లో ఒక నమ్మదగిన బ్రాండ్ గా గుర్తింపు పొందుతున్నాడు. 4 సినిమాలు, 4 హిట్లు, పెరుగుతున్న బాక్సాఫీస్ బలం, ఇవన్నీ చూస్తే ప్రస్తుతం టాలీవుడ్ లో అత్యంత బ్యాకంబుల్ స్టార్స్ లో నవీన్ పోలిశెట్టి ఒకడు అన్నది ఎలాంటి సందేహానికి తావులేని నిజం.
హే భీమవరం పాల్మా బాగా బీచ్ పోదమా, మీద మీద ఫాల్మా.